అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమో లక్ష్మీదేవాయ నమః అని కామెంట్ చేయండి. సహజంగా లక్ష్మీదేవి శుభ్రంగా ఉండే చోట నివసిస్తుందట. ఇల్లు శుభ్రంగా, మనసు పరిశుభ్రంగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలు ఇంట్లో అస్సలు రోధించకూడదు. వంటగది కూడా శుభ్రంగా ఉండాలి. ఎంగిలి గిన్నెలు, కంచాలు లాంటివి రాత్రిపూట అలాగే వదిలివేయకూడదు. ఇంట్లో ఎక్కువసేపు నిద్రపోవటం, ముఖ్యంగా సంధ్యవేళ నిద్రపోవడం లాంటివి చేయకూడదు. అంతేకాదు, నిత్య దీపారాధన కూడా చేయాలి. కూర్మం ప్రతిమని ఒక చిన్న ప్లేటులో ఉంచి నీరు పోసి ఈశాన్య భాగాన పెట్టాలి. తామర ఒత్తులతో దీపారాధన లాంటివి చేయటం వలన కూడా దారిద్ర్యం మన దరి చేరదు. తామర ఒత్తులతో ఆరు బయట గుమ్మానికి ఇరువైపులా దీపారాధన చేయాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేసి పడమర దిక్కున కూడా ఉంచవచ్చు. ఈ దీపారాధన అసలు సంధ్యవేళ చేయకూడదు. తామర ఒత్తి దీపాలు వెలిగించాలి. సన్నని ఒత్తులు పదమూడు తీసుకొని వాటిని పేని ఒకే ఒత్తిలాగా చేసుకోవాలి. ఇలా ఎనిమిది ఒత్తులు చేసుకోవాలి. అంటే మొత్తం పదమూడు నుంచి ఎనిమిది ఒత్తులు ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక్కో ఒత్తిని తీసుకొని రెండు చివరలు కలపాలి. అంటే సున్నాలాగా ఉంచుకోవాలి. ఇలా మిగిలిన ఏడు ఒత్తులను కూడా అలాగే చేసి ఒక పద్మంలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక తామర ఒత్తి అవుతుంది. ఇలా రెండు చేసుకొని రెండు ప్రమిదల్లో ఉంచి దీపారాధన చేసుకోవాలి. ఇలా చేస్తే దరిద్రం దరిచేరదు.